ఆంజనేయ స్వామికి మనము దేవాలయంలో చూస్తూ ఉంటాము, స్వామివారికి వడమాల వేయడము, వడలు నివేదించడము చూస్తూ ఉంటాము. ఎందుకు వడమాలలు వేస్తామని ఎవరికైనా తెలుసా? వడమాలలు వేయడం వలన ఆ రాహుగ్రహము యొక్క దోషం ఏదైనా ఉండటంతో తొలగిపోతాయి. ఆ వడమాల ఎలా ఉంటుంది? కట్ల కట్లుగా ఉంటుంది. చూడడానికి మనము మాల వేసినప్పుడు మాలగా ఉన్నప్పటికీ కూడా మనం కట్టేటప్పుడు అది ఒక కట్లపామ వలె, ఒక నాగదేవతల వలె కనిపిస్తుంది. రాహు ఎవరికి సూచకము? ఆయన కూడా సర్పంలో భాగమే కాబట్టి ఆ మినుములు కూడా రాహుగ్రహానికి ప్రీతికరమైన ధాన్యము కాబట్టి మనము ఆ రాహుగ్రహ యొక్క ప్రీతి కోసము, రాహుగ్రహ దోష నివారణకు స్వామివారికి, ప్రసన్నాంజనేయ స్వామివారికి కానివ్వండి, ఆంజనేయ స్వామి కానివ్వండి, మనము వడమాల నివేదిస్తూ ఉంటాము. ఆ వడమాల నివేదించడం వలన మనకు ఉన్నటువంటి రాహుదోషం కానివ్వండి, సర్పదోషాలు కానివ్వండి నివారించబడతాయి. అందుచేత మనమందరము కూడా స్వామివారికి వడమాలలు, వడ నివేదనలు చేస్తూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము, చేస్తూ ఉందాము. ఆ స్వామివారికి ఎల్లప్పుడూ కూడా మనము వడ నివేదనలు, వడమాలలు సమర్పించడం వలన మనకు ఉన్నటువంటి రాహుగ్రహ దోషములు, సర్పదోషములు తొలగిపోతాయి. జై శ్రీరామ్.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.